హాయ్ అండి, welcome back to my channel Abkcreations. ఈరోజు వీడియోలో వినాయకుడు ఏ రకంగా ఉద్భవించాడు, వినాయకునకు గజముఖం రావడానికి గల కారణం ఏమిటి, వినాయకునికి గణాధిపత్యం ఎలా వచ్చింది, భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుని చూస్తే నీలాపనిందలు ఎందుకు వస్తాయి, కృష్ణుడు అంతటి వాడికి నీలాపనిందలు ఎందుకు వచ్చాయి అనే విషయాల గురించి తెలుసుకుందాం. ధూపదీప నైవేద్యాలతో వినాయకుని పూజించుకొని నీరాజనం మంత్రపుష్పం ప్రదర్శన చేసుకుని స్వామివారి పాదాలపై ఉంచిన అక్షితలు తీసుకుని శిరసుపై వేసుకుని విఘ్నేశ్వరుని ప్రార్థించాలి. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం అని వినాయకుణ్ణి ప్రార్థించాలి. తర్వాత కంకణం కట్టుకొని అక్షితలు చేతిలో పట్టుకొని కథ చదువుకోవాలి. వినాయక వ్రత కథ. పూర్వకాలము శౌనకాది మునులందరూ సూతుల వారిని చూసి ఇలా అడిగారు. వినాయకుడు ఏ రకంగా ఉద్భవించాడు? వినాయకునికి ఏనుగు ముఖం రావడానికి గల కారణం ఏమిటి? వినాయకునికి గణాధిపత్యం ఎలా వచ్చింది? భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుని చూస్తే నీలాపనిందలు ఎందుకు వస్తాయి? కృష్ణుడంతటి వాడికి నీలాపనిందలు ఎందుకు వచ్చాయి? వీటన్నిటికీ గల కారణమేంటో మాకు విశదీకరించి తెలియజేయండి అనగా సూతులు వారు ఇలా చెప్పసాగారు. పూర్వము గజాసురుడనే రాక్షసుడుండేవాడు. అతడు శివుడి గురించి ఘోర తపస్సు చేశాడు. ఆ రాక్షసుడి తపస్సుకి మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమై ఏదైనా వరము కోరుకోమనెను. గజాసురుడి పరమేశ్వరుని స్తుతించుచు, స్వామి, నీవెల్లప్పుడూ నా ఉదరమందే నివసించి ఉండమని కోరెను. భోళాశంకరుడైన పరమశివుడు అతడి కోరిక తీర్చుటకై రాక్షసుడి ఉదరమందు ప్రవేశించెను. కైలాసమునందు పార్వతీదేవి పతిజాడ తెలియక పరమేశ్వరుని గురించి అన్వేషించి కొంతకాలమునకు గజాసురుని ఉదరమందు ఉన్నాడని తెలుసుకుని విష్ణుమూర్తిని స్తుతించి తన పతివృత్తాంతము విష్ణుమూర్తికి తెలిపి తన భర్తను విడిపించు ఉపాయము చెప్పమని కోరెను. విష్ణుమూర్తి బ్రహ్మాదులను పిలిపించి గజాసుర సంహారానికై గంగిరెద్దుల మేళమే సరైనటువంటి మార్గమని నిశ్చయించి విష్ణువు గంగిరెద్దు వాని వలె వేషం ధరించి నందీశ్వరుని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలను వెంటబెట్టుకొని గజాసురపురమునకేగి మనోహరముగా గంగిరెద్దును ఆడించి గజాసురుని మెప్పించాడు. గజాసురుడు సంతుష్టుడై ఏమి కావాలో కోరుకోమని అనగా అదే సమయం కోసం ఎదురు చూస్తున్న శ్రీమన్నారాయణుడు నీ ఉదరమందున్న శివుణ్ణు వసంగమనెను. ఆ మాటలకు గజాసురుడు నివ్వెరపడి ఆ వచ్చినది శ్రీహరే అని తెలుసుకుని తన మరణమే నిశ్చయమని తన ఉదరమందున్న శివుణ్ణి తలచి ప్రాణం విడిచిన తరువాత నా శిరస్సు త్రిలోక పూజ్యమునరించి నా చర్మము నిరంతరము నీవు ధరించినట్లు అనుగ్రహించవలసినదని శివుణ్ణి ప్రార్థించి తన శరీరము నందీశ్వరుని వశము చేసెను. నందీశ్వరుడు గజాసురుని ఉదరము చీల్చి శివుడికి విముక్తి కలిగించాడు. శివుడు గజాసురుని శిరస్సు చర్మము తీసుకుని కైలాసమునకు వెళ్ళాడు. కైలాసమున పార్వతీదేవి తన భర్త రాకను విని సంతోషమున అభ్యంగన స్నానం ఆచరించుచు నలుగు పిండితో ఒక బాలును చేసి ప్రాణము పోసి సింహద్వారం వద్ద కాపుంచి తాను స్నానానికి వెళ్ళింది. అంతలో అక్కడికి వచ్చిన శివుడిని చూసి ఆ బాలుడు లోపలికి రాకుండా అడ్డుకున్నాడు. ఆగ్రహావేశాలకు లోనైన రుద్రుడు ఆ బాలుని శిరస్సును తన త్రిశూలంతో ఖండించాడు. బయటకు వచ్చిన పార్వతీదేవి ఆ ఘోరమును చూసి విలపించింది. దీనితో శివుడు తన వద్దనున్న గజాసురుణ్ణి శిరస్సుని ఆ బాలునికి అతికించి ప్రాణము పోసి గజాననుడని నామకరణము చేశాడు. విఘ్నేశ్వరుడి ఆధిపత్యము. ఒకనాడు దేవతలు మునులు సర్వ విఘ్నాలకు ఒక అధిపతిని నియమించమని పరమశివుని కోరెను. ఈ విషయంలో గణపతి కుమారస్వామిలలో ఎవరిని అధిపతిగా నియమించాలా అని ఆలోచించిన పరమశివుడు ముల్లోకాల్లో పవిత్ర నదులన్నింటిలో స్నానము చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికే ఈ ఆధిపత్యం లభిస్తుందని చెబుతాడు. దీనితో కుమారస్వామి తన నెమలి వాహనంపై రివ్వున ఎగిరిపోగా వినాయకుడు మాత్రము తన ఎలక వాహనంతో ముందుకు కదలలేడు. అందువల్ల వినాయకుడు నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదర్శన చేస్తాడు. మంత్ర ప్రభావము చేత ప్రతి తీర్థంలో కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా 3 కోట్ల నదులలో వినాయకుడే ముందుగా స్నానమాచరించినట్లు చూసిన కుమారస్వామి కైలాసమునకు వెళ్ళి మహిమాన్వితుడైన అన్నగారికి ఆధిపత్యము ఇవ్వమని కోరతాడు. మహేశ్వరుడు భాద్రపద చవితి తిథి నాడు గజాననునకు విఘ్నాధిపత్యము నొసంగెను. తన భక్తులు సమర్పించిన ఉండ్రాళ్లను, కుడుములను, పిండి వంటలను, టెంకాయలను, పళ్ళను సుష్టుగా తిన్న వినాయకుడు నడవడానికి ఇబ్బంది పడుతూ కైలాసమునకు చేరుకున్నాడు. తల్లిదండ్రులకు ప్రణమిల్లడానికి గణేశుడు పడుతున్న ఇబ్బందులను చూసి శివుని శిరస్సుపై ఉన్న చంద్రుడు ఫక్కున నవ్వాడు. దాంతో విఘ్ననాథుని ఉదరము పగిలి అందులో ఉన్న కుడుములు ఉండ్రాళ్ళు బయటకు వచ్చి అచేతనుడయ్యాడు. దానితో ఆగ్రహించిన పార్వతీదేవి, పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు. కావున నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపించింది. చంద్రునికి కలిగిన శాపము లోకులకు కూడా శాపమైనది. లోకులు చంద్రుని చూడకుండా ఎలా ఉండగలరు? నీలాపనిందల మధ్య జీవితాలు ఎలా సాగుతాయి? జరిగిన పొరపాటును తెలుసుకున్న చంద్రుడు పశ్చాత్తాపపడి లోకులకు ఈ శాపం నుండి విముక్తికై దేవదేవుని ప్రార్థించాడు. కరుణామయుడైన ఆ దేవుడు విముక్తికై ఉపాయం సూచించాడు. భాద్రపద చవితి నాడు తన పూజ చేసుకుని కథను చెప్పుకుని అక్షతలు శిరస్సుపై వేసుకున్న ఎడల నిష్కలంక జీవితం సాధ్యమగునని అనుగ్రహించినాడు. దీని యందు పొరపాటు జరిగితే ఎంతటి వారికైనా నీలాపనిందలు తప్పవని శమంతకోపాఖ్యానము ద్వారా చెప్పబడింది. ఒకానొక వినాయక చతుర్థి సందర్భంగా శ్రీకృష్ణ పరమాత్మ పాలలో చంద్రబింబం చూడటం సంభవించింది. దాని దుష్ఫలితము ఆయనకును తప్పలేదు. సత్రాజిత్తు అనేవాడు సూర్యోపాసన చేసి శమంతకము అనే మణిని సంపాదించాడు. దినమునకు 8 బారవుల బంగారం ఇవ్వగల మణి అది. అంతటి శక్తివంతమైన మణి పరిపాలకుల వద్ద ఉండదగినది కాదని ధర్మజ్ఞుడగు శ్రీకృష్ణుడు భావించాడు. ఆ విషయం సత్రాజిత్తుకు సూచించాడు. సత్రాజిత్తుకు ఆ సూచన రుచించలేదు. అనంతరము సత్రాజిత్తు తమ్ముడు ఆ మణిని విలాసముగా ధరించి వేటకై అడవికి వెళ్ళాడు. అది అతనికి నాశన హేతువైనది. ఆ మణిని చూసి మాంసఖండమని భావించి సింహమొకటి అతనిని వెంటాడి చంపి ఆ మణిని నోట కరుచుకుని తీసుకుని పోయినది. నిజము తెలియని సత్రాజిత్తు మణి ప్రభావంలో శ్రీకృష్ణుడే తన తమ్ముని చంపి అపహరించి ఉంటాడని అనుమానించి శ్రీకృష్ణుని నిందల పాలు చేశాడు. ఆ నిందలను బాపుకొనుట శ్రీకృష్ణుని కర్తవ్యమైనది. అడవిలో అన్వేషణ సాగించాడు. ఒకచోట ప్రసేనుడి కళేబరం కనిపించింది. అంతట కనిపించిన సింహపు కాలిజాడల వెంట వెళ్ళాడు. ఒకచోట సింహము భల్లూకము పోరాడిన జాడలు కనిపించాయి. శ్రీకృష్ణుడు భల్లూకము కాలిజాడల వెంట వెళ్ళాడు. అవి ఒక గుహలోకి వెళ్ళాయి. గుహలో ఒక పసిబాలుడు పడుకొని ఉన్న ఉయ్యాల తొట్టికి ఆ మణి వ్రేలాడగట్టబడి ఉంది. శ్రీకృష్ణుడు ఆ మణిని అందుకున్నాడు. ఇంతలో భయంకరంగా అరుచుచూ ఒక భల్లూకము శ్రీకృష్ణునిపై పడింది. ఇద్దరికీ భీకర సమరం జరిగింది. ఒక దినము కాదు, 2 దినములు కాదు, 24 దినములు సమరం సాగింది. క్రమముగా భల్లూకమునకు శక్తి క్షీణించసాగింది. అది సామాన్య భల్లూకము కాదు, మహాభక్తుడు శక్తివంతుడైన జాంబవంతుడు. రామాయణ కాలము నాటి ఆ జాంబవంతుడు అజేయుడతడు, ఎవరి వలనను క్షీణింపజాలడు. ఒక్క శ్రీరామచంద్రుని వల్లే ఇది సాధ్యము. ఈ విషయము తెలిసిన జాంబవంతుడు తను ఇన్ని దినములు పోరాడుతున్నది శ్రీరామచంద్రుడితోనే అని గుర్తించి స్తోత్రం చేయనారంభించాడు. అది త్రేతాయుగపు గాథ, ఇది ద్వాపరయుగము. ఆ అవతారంలో జాంబవంతుని సేవలకు మెచ్చిన శ్రీరామచంద్రుడు ఒక వరము కోరుకోమనగా అవివేకంతో జాంబవంతుడు శ్రీరామచంద్రునితోనే ద్వంద్వయుద్ధము కోరుకున్నాడు. అది శ్రీరామ కార్యము కాదు. కావున అప్పుడు ఆ కోరిక నెరవేరలేదు. అవివేకంతో అతని కోరిక జాంబవంతునికి దీర్ఘకాలిక కర్మబంధమైనది. ఇప్పుడు ఆ కర్మ పరిపక్వమైనది. నేడు ఈ రూపమున ద్వంద్వయుద్ధము సంఘటిల్లినది. శ్రీకృష్ణుని రూపంలోనే తనను అనుగ్రహించిన ఆ శ్రీరామచంద్రునికి ప్రణమిల్లి ఆ మణిని దానితో పాటు తన కుమార్తె అయిన జాంబవతిని అప్పగించి కర్మబంధ విముక్తి నొందాడు జాంబవంతుడు. శ్రీకృష్ణుడు మణిని తీసుకుని నగరమునకు వెళ్ళి జరిగిన యథార్థము అందరికీ చెప్పి నింద బాపుకున్నాడు. ఈ విషయం తెలిసిన సత్రాజిత్తు కూడా పశ్చాత్తాపపడి మణిని తన కుమార్తెయగు సత్యభామనిచ్చి వివాహం చేశాడు. ధర్మజ్ఞుడగు శ్రీకృష్ణుడు మణిని నిరాకరించి సత్యభామను స్వీకరించాడు. వినాయక వ్రతం చేశాక చంద్రబింబమును చూడటం వలన జరిగిన విపత్తు స్వయంగా అనుభవించిన శ్రీకృష్ణ పరమాత్మ లోకుల ఎడల పరమ దయాళుడై భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయకుని యథాశక్తి పూజించి ఆ శమంతకమణి కథ చెప్పుకుని భక్తితో అక్షతలు తలపై వేసుకున్న ఎడల నాడు చంద్రదర్శనము చేసినను నీలాపనిందలు ఉండవని లోకులకు వరమిచ్చాడు. వినాయక వ్రత కథ సమాప్తము. ఇప్పుడు కథాక్షతలు శిరసుపై వేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి వినాయక వ్రత కథ అందరికీ తెలిసేలా షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.